రాష్ట్ర ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తున్నాం. మీరు కాంగ్రెస్ పార్టీ ఎన్నికల మేనిఫెస్టో ఏమనుంది? నలభై రెండు శాతం బీసీలకు రిజర్వేషన్లు పెంచి ఎన్నికలు జరుపుతామని చెప్పి ప్రకటించారు. అంతేకాదు, కాంగ్రెస్ పార్టీ అగ్రనేత రాహుల్ గాంధీ దేశమంతటా సుడిగాలి పర్యటనలు చేస్తూ ప్రతి సభలో కులగణన చేస్తాం, జనాభా ప్రకారం బీసీ రిజర్వేషన్లు, విద్యా ఉద్యోగాలు, స్థానిక సంస్థలు, చట్టసభలో రిజర్వేషన్లు పెడతామని ఆయన ప్రకటిస్తున్నాడు గొప్పగా. దానికి బీసీ దేశంలోని బీసీలందరూ డెబ్బై కోట్ల మంది బీసీలు హర్షం వ్యక్తం చేస్తున్నారు. ఒక రకంగా చెప్పాలంటే విపి సింగ్ కంటే ఒక అడుగు ముందుకు వేసి రాహుల్ గాంధీ గారు బీసీలను భుజాన మోస్తున్నారు. ఇక్కడ రాష్ట్రంలో బీసీలకు భుజాన మోసుకున్నాడు కాదు, అణచివేసుడు జరుగుతుంది. ఈ వైఖరి మార్చుకోవాలి. మీరు మంత్రులవుతారు, ముఖ్యమంత్రులు అవుతారు, ప్రధానమంత్రులు అవుతారు ఈ దేశ ఆర్థిక వ్యవస్థలో వ్యవస్థ లోపల. మేము సర్పంచులు, ఎంపీటీసీలు, జడ్పీటీసీలు కూడా కావద్దా? బీసీలను బీసీల నాయకత్వం పెరగడానికి ఎన్నో పోరాటాలు చేసి, ఎన్నో ఉద్యమాలు చేసి, అసెంబ్లీని వడగొట్టి, సచివాలయాన్ని ముట్టడించి, మా ముఖ్యమంత్రులు గల్లాలు పట్టి, ప్రధానమంత్రిని బెదిరించి ఈ దేశంలో బీసీలకు అనేక హక్కులు కల్పించాం. ఇప్పుడు సర్పంచుల రిజర్వేషన్లను మీరు చెప్పిందే మీరు చెప్పిందే రాహుల్ గాంధీ చెప్పిందే ఇరవై శాతం నుంచి నలభై రెండు శాతం పెంచుతామని చెప్పి హామీ ఇచ్చారు. పక్క రాష్ట్రమైన జగన్మోహన్ రెడ్డి గారు ఆయన రిజర్వేషన్లను నలభై శాతం పెంచి ఓపెన్ కాంపిటీషన్ రిజర్వేషన్లు కలిపి యాభై శాతం బీసీలకు పదవులు ఇచ్చారు. మీకేం రోగమైంది? సర్పంచుల రిజర్వేషన్ మీరన్నదే కదా, మీరన్నది మీరు అమలు చేయాలా? వెంటనే అమలు చేయాలని కులగణన చేయాలి. కులగణన ప్రకారం జనాభా ప్రకారం బీసీ రిజర్వేషన్లు పెంచాలి. బీసీలో కూడా ఏబీసీ గ్రూపులు చేయాలని కూడా నేను డిమాండ్ చేస్తున్నాను.